అసలు బ్లాక్ చూడు మమ్మీ, తినకుండా
పిల్ల తల్లి నాన్న, పిల్ల తల్లి కూడా పెట్టేస్తే పని అయిపోతుంది.
చూపులు చూడు ఎలా చూస్తున్నారు.
ఏందనుకున్నా?
మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం వచ్చాం. ఎండకి పిల్లలు ఎటు వెళ్ళారు ఏందో, చిన్నగా వస్తున్నారు. అక్కడ దాకా వెళ్ళి ఆడారంట, అక్కడే ఇరుక్కుపోయాడంట. రెండు అదే ఒక రోజు తర్వాత బయటపడ్డాడు. బోట్లు కూడా పెట్టారు చూడు, అసలు భలే ఉంది మొత్తం.
అక్కడ చూడండి లొకేషన్ ఎలా ఉంది, ఎంత బాగుందో చూడండి. నైట్ టైం ఏం చూపిలేకపోతున్నా కదా మీకు. ఇప్పుడు పిల్లలకైతే అన్నం పెట్టడానికి వెళ్ళిపోతున్నాం అండి. కానీ పగల వరకు అయితే ఒక్క పూట పెట్టేస్తున్నాం ఇటు పెర్రీస్ అయితే. అటువైపు అయితే అసలు కుదరదు పెట్టడానికి మనకి. అందుకని ఇంకో క్యాన్లన్నీ తగిలిచ్చేసుకున్నాం. ఇంక షార్ట్ అయిపోతుంది, ఇంకంటే పర్లేదు మనకి ఇబ్బంది లేదు.
చెట్లలో ఉంటున్నారు బొయ్యిళ్ళు. రాజుగారు వస్తున్నారు మమ్మీ. అరే ఏడుంది ఆడా, ఇదిగో ఆ పేపర్లో ఉంది. తినకేంటి మీరు?
అడిగి రాజుగారు తిన్నవరని చెప్పి అక్కడ పెట్టేసాను నేను. లేదంటే అక్కడ ఎందుకు పెడతా? అందుగా వెళ్తుంది పిల్ల తల్లి, ఎంత ముందు వచ్చింది పిల్ల తల్లి. అరే తినరా, ఇదిగో ఇక్కడ మరి వాడికి మళ్ళీ వచ్చిన కాడు రావాలి, సరేనా? ఇడు బ్రౌన్ వాడు, చాక్లెట్ కలర్ వాడు రావాలి.
బాగా మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం వచ్చాం. ఎండకి పిల్లలు ఎటు వెళ్ళారు ఏందో, చిన్నగా వస్తున్నారు. మమ్మీ ఇటు కొత్తడు మమ్మీ, మెడలేవుడు తాడు కట్టారు. ఆయ్
రెండు నెలలతో ఉంది, ఎప్పుడో డెలివరీ అయింది.
ఏం మమ్మీ పగలపూట నా పిల్లలు ఈడ సగం మంది రాలా,
తినకుండా అట్లే చెబుతూ రాలా పగలని రాలేదు.
ఎండకేటో పోయి ఉంటారు. బాగా ఎండకు లేదు.
ఇదిగో తినుకుంటు, ఇదిగో మొక్కలు
అది అటు అంటే అంత ఎడ చెట్లు ఉండటం వల్ల కొద్దిగా నీడ ఉంది. అది అటు అంతా ఎండే, ఫుల్ ఎండ. ఈ లారీలన్నీ పక్కన చెట్లు ఉండటం వల్ల కొద్దిగా నీడబడింది ఇటు. ఏంటి మమ్మీ ఎండ ఎలా ఉంది? ఎండ బాగుంది కదా.
బ్లాక్ కలర్ వస్తే బాగుంటుంది.
ఇది ఇదంతా పడవలు, ఫెర్రీ.
తినరా, ఏడిగా ఉందా?
ఆ, అబ్బా ఈడొస్తాడు మమ్మీ మళ్ళీ వెనకాల. అమ్మ ఈడొస్తున్నాడు,
వాడు వస్తలే మళ్ళీ. రారా
ఇటు మళ్ళీ నువ్వు ఇటు వచ్చి ఆడు వస్తాడు. అదిగో వస్తున్నాడు మళ్ళీ వెనకాల పడి వస్తున్నాడు.
ఇది అదే తిరుగుడు. నీ అమ్మ నా తిరుగుతా
ఇప్పుడు అది వస్తుంటుంది దాదా,
చూపిస్తా
ఇప్పుడు అది వస్తుంటుంది రెండోది.
ఇటు నుంచి వెళ్ళాలి. ఏం చేస్తాం మరి? పగలు పెట్టాలి.
ఎంత దొంగ చూపులు చూడు ఎలా చూస్తాడు.
ఏందనుకున్నా
అసలు బ్లాక్ చూడు మమ్మీ తినకుండా.
పిల్ల తల్లి నాన్న, పిల్ల తల్లి కూడా పెట్టేస్తే పని అయిపోతుంది.
పిల్ల తల్లి పిల్లలతో పాటు పెడదాం, పిల్లలతో పాటు వస్తారు. ఇగో వీళ్ళు పెద్దోళ్ళు వచ్చారని పిల్లల్ని దగ్గరికి వచ్చారు. బాబా tea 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 ferry day time వస్తే ఇలా ఉంటుంది. ఇప్పుడు పిల్లల్ని పిలుచుకోవాలి డే టైం వస్తే తప్పదు. నీ పిల్లల దగ్గరికి వెళ్దాం ఆగు. ఇగో నీ పిల్లల దగ్గరికి వెళ్దాం మమ్మీ, పిల్లల దగ్గరికి వెళ్దాం వెళ్దాం. ఇదిగో నీ పిల్లల దగ్గరికి నెక్స్ట్, ఓకేనా? ఇదిగోండి మనం పగలబెట్టేది ఇటు, ఇదంతా కృష్ణా నది.
పిల్ల తల్లి
మమ్మీ బోట్లు కూడా నడుస్తుంది మమ్మీ.
పిల్లలు తగ్గిపోయారు నాన్న పాపం.
నిన్న పాలు రెండు మూడు పెట్టా మమ్మీ. బోటు కూడా నడుపుతున్నారు మమ్మీ, బోట్లు కూడా పెట్టారు చూడు.
అందరూ తగ్గిపోయారు.
అసలు భలే ఉంది మొత్తం.
పగలు పెడితే పిల్లలందరూ రారండి. అందుకని ఏ అమరాదులు పగలు, అందుకని నేను పెట్టండి అసలు పిల్లలకి అన్నం. ఎందుకంటే అందరు తినాలి కదా. చాలా మంది ఏమో చీకట్లో ఉంటుంది వీడు అని అంటున్నారులే, కానీ మనం పగలు చేయటానికి అసలు టైం కుదరదు. ముందు పిల్లలు రారు, నైట్ పెడితేనే మనకు మంచిది.
బోట్ రైడ్స్ కూడా జరుగుతుంది.
అమ్మ నన్ను తగ్గిపోయాలో మరి వర్షం పడేంత తగ్గిపోయాలో మరి నేను నీకు అర్థం కావట్లే. నీ అమ్మ పిల్లల్ని పట్టించుకుంటే
భలే ఉంది మమ్మీ. మొన్న పిల్లోడు అక్కడేనంట పడింది.
ఎక్కడ
అదిగో ఆడ అది ఉంది కదా కంచె, అక్కడ దాకా వెళ్ళి ఆడారంట, అక్కడే ఇరుక్కుపోయాడంట. రెండు అదే ఒక రోజు తర్వాత బయటపడ్డాడు. సైడ్ కొంతమంది పిల్లలు కనిపించారు. ఇంకా చాలా మంది అసలు ఈ ప్లేస్లో చాలా మంది రావాలి. ఏం చేస్తాం, ఎండలో వస్తే ఇదే బాధ.
నాన్న వెనకాల వస్తే మనశ్శాంతి ఉంటుంది నాన్న.
నేను వెళ్తే అందరు నా వెనకాల పడి వస్తారు మమ్మీ, జనాల్లో అందరు పడి వచ్చేస్తారు వెనకాల. అటు సైడ్ వెళ్దాంపా.
ఇటు నుంచే పని మరి లోపల నుంచి మరి దానికి ఒక్కటి కనపడితే దానికి పెట్టేసేద్దాం.
లోప మీ లోపల అందరూ వచ్చేస్తారేమో మమ్మీ, వెళ్తే కానీ తెలియదు అందుకనే.
తమ్మి నువ్వు చెప్పింది వినాలా, నేను నాకు చెప్పింది వినవా నువ్వు?
బుడ్డిది భలే ఉంది మమ్మీ, పొట్టిది. అమ్మో పొట్టిది మామూలుది కాదుగా మమ్మీ. బోర్డు భలే వెళ్తుంది.
ముందు తినవచ్చు కదా, తిను. అందరు సరే ఇదిగో ఇది కూడా అదే తినాలి గుడ్డు కదా.
ఇది తెనాలో ఇల్లు.
నువ్వు మళ్ళీ తినట్లేదు కదా. అందులోనే ట్యాంకీ కడుతున్నారు, అర్థమైందా?
బుడ్డి తిను. ఇదిగోండి, ఇది పక్కన కూడా కాలువే పక్కన,
నైట్ టైం ఏం తెలియట్లా.
ఇదంతా కాలువే పక్కన. మళ్ళీ చాలా లోయ ఉంటుంది అన్నమాట.
నేను చూపిస్తా, ఒకసారి చూపిస్తాను, ఇంత ముందు కూడా అన్నా నేను. ఇప్పుడు చూస్తే అర్థమవుతుంది.
నైట్ టైం ఇది ఇది రోడ్డు ఎలా ఉంటుంది, నైట్ పగులు రోడ్డు మొత్తం చీకటిగా ఉంటుంది.
ఒక చోట్ల లైట్లు కూడా ఉండవు కదా నాన్న.
నైట్ టైము లైట్లు ఉండవు, ఫుల్ చీకటిగా ఉంటుంది. ఇది పగలపూట వస్తే పిల్లలు సరిగ్గా రాదు, అదే బాధ. నైట్ టైం వస్తేనేమో వీడియో సరిగ్గా రాదు, పిల్లలు ఎక్కువ వస్తారు.
అవును,
మమ్మీ ఆ లొకేషన్ చూడు మమ్మీ, భలే ఉంది. ఇదిగోండి ఇదే కాలువ,
అది మెయిన్ రోడ్. అటు బస్సులు ట్రాఫిక్ ట్రాఫిక్ అయితే
అది వచ్చేసి మెయిన్ రోడ్డు. అదిగో ఆడ బస్సు ఉంది కదా, అది విజయవాడ హైదరాబాద్ హైవే.
అక్కడ చూడండి లొకేషన్ ఎలా ఉంది, ఎంత బాగుందో చూడండి. నైట్ టైం ఏం చూపిలేకపోతున్నా కదా మీకు. ఇదంతా కట్టవైపే బార్గా, అటువైపు వచ్చేసి మనకి అయ్యో హైవే రోడ్డు, అది బస్సులు కనిపిస్తున్నాయా?
ఇదిగో బస్సులు వెళ్తున్నాయి కదా.
అదే హైవే రోడ్డు మనకి అలా ఉంటది. నైట్ టైం చిక్కు చీకటిగా ఉంటుంది నైట్ టైం అయితే.
ఇదిగోండి ఇదే ఈ రోడ్లోనే మనం అన్నం పెట్టేది. ఈ రోడ్డు అంతా పగలపూట చీకటిగా ఉండదు, నైట్ టైం చీకటిగా ఉంటుంది బాగా.
చీకటిగా ఉంటుంది.
పగలు వస్తేనే ఎంత బాగుంటుంది.
లైట్లు ఉంటే ఉంటాయి, ఒక్కోసారి ఉండవు. బారుగా ఇదంతా కాలువే కదా. ఇది ఏ నీళ్ళు సన్నీళ్ళు అసలు?
ఎక్కడి నుంచి ఇది ఏ నెల కాలువ పక్క, ఇదిగో ఆ బ్రిడ్జ్ అవకాడ ఉన్నదేమో సన్నీళ్ళ కాలువ అది, ఇది వేడి నీళ్ళ కాలువ.
ఇది ఏ నీళ్ళు, అటు పక్క ఉన్నది అది ఏటి నుంచి వెళ్తుంది ఆ కాలువ అది. అది
వీళ్ళు మామూలు హెచ్చులు చేయట్లే పిల్లలు.
నువ్వు
ఇదిగో ఆకు, ఇదిగో ఇదిగో మీ ఆకు.
వాళ్ళు రావట్లేదు, లెక్క కూడా చేయట్లేదు మనం. వాళ్ళు కాలువ వైపు ఏం చేస్తున్నారు?
వాళ్ళ
అయ్యా
ఏం ఏదో చెప్పుకుంటున్నారు ఇద్దరు కలిసి.
అదే ఈ రోడ్ల వాళ్ళు వాళ్ళు వచ్చి తల్లి పిల్లలు ఇప్పుడు కనపడ్డారండి. మొన్న వీడియోలో అయితే మీకు చూస్తుంటారు, ఎందుకంటే ఎత్తుక్కొని ఇసుకొచ్చేసింది. మళ్ళీ వాళ్ళు కనిపించారు.
అసలు ఈరోజు భలే వచ్చారు, మొన్న రెండు రోజులు కనిపించలే.
వాటర్ ఏదైనా ఉందా నాన్న? బోడిదలో బర్లాడినట్టున్నారు, స్కిన్ మొత్తం ఇది అయిపోయింది బుడ్డ.
అదిగో ఆ బోరదలోనే ఉండుంటారు కనిపించకుండా.
అదే అమ్మ అందగత్త ఓచుకో.
పౌడర్ వేద్దాం ఈలోపు పౌడర్ది.
దీనికి దీనికి ఒక్కదానికి అన్నం పెట్టు. పెట్టాడు పెట్టు, వచ్చి తినిద్ది అది. పౌడర్ తెస్తే ఈలోపు. ఉందా?
ఉంది, ఇంకోటి ఉంది.
ఇంకోటి ఉందా?
ఆ మగది ఉంది.
పిలు
నువ్వు విజిలేస్తే వస్తారు.
దానికి కూడా పిలిచి పెట్టాడు సైడ్ లోపలికి వెళ్ళి. ఇవి ఈడొచ్చింది మమ్మీ, తల్లి వచ్చింది, పిల్ల తల్లి. లోపల ఇంకోటి ఎవడు ఉన్నాడుగా.
అదిగో వాడు ఉన్నాడు.
ఆ, ఓకే ఓకే ఓకే. ఈ కనపడ్డారా పిల్లడు? ఆడికి పెట్టాలి ఇప్పుడు వెళ్ళమ్మ.